తిరుపతిలో ఒక చిరుత బోన్లో చిక్కగా మరో చిరుత సంచారం కలకలం రేపుతుంది. ఎస్వి యూనివర్సిటీలో చిరుత బోన్లో చిక్కడంతో స్థానికులు ఊపిరి పీల్చుకోగా మంగళవారం రోడ్లోని డీమార్ట్ వెనుక వైపు ఉన్న అటవీ ప్రాంతంలో చిరుత కదలికలున్నట్లు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. చిరుత కదలికలను గుర్తించి స్థానికులు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఇక దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచించారు. ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రవివర్మ లైవ్ లో అందిస్తారు. రవివర్మ, చెప్పండి, తిరుపతిలో ఈ మధ్య చిరుత సంచారం ఎక్కువైంది శ్రీవారి మెట్ల మార్గం నుంచి కూడా. ఇక ఫారెస్ట్ అధికారులు ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
ఎస్ ఐదా తిరుపతి శేషాచలం అటవీ ప్రాంతంలో ఇటీవల కాలంలో ఎన్నడూ లేని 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 విధంగా చిరుతల సంతతి అయితే పెరిగిందని చెప్పి ఫారెస్ట్ అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చిరుతల సంతతి పెరగడం మూలంగానే వాటి ఆహారం కోసం అవి జనానాన్యంలోకి వస్తున్నాయని చెప్పేసి తరచూ పేర్కొంటున్నారు. ఇవాళ నిన్నటి నిన్నటే నిన్న పరిగణలోకి తీసుకుంటే నిన్న ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణంలోని ఏడీ బిల్డింగ్, పరిపాలనా బిల్డింగ్ వెనకాలనే చిరుత సంచరిస్తూ బోన్లో చిక్కున్నటువంటి ఘటన కూడా చూసాము. నిన్ననే ఫారెస్ట్ అధికారులు కూడా వాటిని బంధించి మామండూరు అటవీ ప్రాంతంలో తరివారు. అదే అలాగే ఇవాళ మంగళం రోడ్లోనే డీమార్ట్ వెనుకున్నాం. ఇప్పుడు చిరుత ఇదే ప్రాంతంలో రాత్రి సంచరించింది. ఈ ప్రాంతంలోనే సంచరిస్తున్నట్టు కూడా స్థానికులందరూ కూడా చూశారు. ఇప్పుడు చూసిన వారు కూడా మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎప్పుడు చూశారు, ఎన్ని గంటలకు చూశారు, ఏంటి ఈ ఈ ప్రదేశంలో చిరు చిరుత సంచారం ఏ విధంగా ఉంటుంది, ఏంటి సార్? తరచూ వస్తుందని చెప్పి చెప్తున్నారు, స్థానికులందరూ కూడా పేర్కొంటున్నారు. మీరు మీరు ఎప్పుడు చూశారు సార్?
నిన్న రాత్రి ఎనిమిది యాభై ప్రాంతంలో జింకలు అరుస్తున్నాయండి. వెనక జింకలు అరుస్తూ ఉంటే ఏంటి అనేసి కెమెరా చూసి చూస్తే చిరుత ఒకటి రోడ్ క్రాస్ చేస్తూ కనిపించింది. అదే కెమెరా ఉంది కాబట్టి ఆ కెమెరాలో వీడియో కూడా క్యాప్చర్ చేసి చుట్టూ ఉండే వాళ్ళందరికీ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అనేసి అని చెప్పాము. అప్పుడు చెప్పేటప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, టూ మంత్స్ బ్యాకు మన ఇంటి ముందు గేట్ కాడనే ఉండిందండి, మేము ఏవో చెప్తే నమ్మలేదు, ఇప్పుడు కనిపిస్తుంది, ఇది ఉండేటట్లున్నది అని అంటే అందరికీ చెప్పాము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళు కూడా మేము దానికి ఏదో బోన్ ఏదో పెడతాము అని అనేది అంటున్నారు. మేము చేస్తామండి, జన సంచారం లేక రాకూడదు, అవి వచ్చినాయి, మేము దాన్ని చూస్తాము అని చెప్పారు. ఇది జరిగింది.
అంటే అది అధికారులకు, అటవీ శాఖ అధికారులు ఎప్పుడు సమాచారం ఇచ్చారు, వాళ్ళు ఏమని రిప్లై ఇచ్చారండి?
నిన్న నైటే మా ఫ్రెండ్ ద్వారా డేటా తీసుకున్నారు. వాళ్ళు ఈరోజు చేస్తాము అని అని చెప్పారు. ఈరోజు కాకపోతే రేపు చేసేస్తారు అని అనుకుంటున్నాం మేము.
అంటే ఇప్పుడు చూడొచ్చు, ప్రధానంగా ఇవి స్థానికులందరూ కూడా భయం వ్యక్తం చేస్తూ చిరుత సంచరిస్తూ ఉంది, ఈ ప్రాంతంలో తమకు రక్షణ కల్పించాలని చెప్పేసి స్థానికులందరూ కూడా ఫారెస్ట్ అధికారులకు అయితే సమాచారం ఇచ్చారు. అయితే ఫారెస్ట్ అధికారులు వచ్చి ఈ ప్రాంతం పరిశీలించారు. సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా ఎక్కడ బోన్ ఏర్పాటు చేయాలి, ఏంటి, ఎట్లా వస్తూ ఉంది, ఎట్లా వెళ్తూ ఉంది, ఫారెస్ట్ లోపలికి ఏ విధంగా వెళ్తూ ఉంది అని చెప్పేసి ఆ ఆ రూట్ అంతా కూడా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి ఇవాళ మధ్యాహ్నం లేదా సాయంత్రం లోపు ఈ రోజు లోపు బోన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి స్థానికులకి అందరికీ కూడా స్పష్టం చేశారు. ఆ మేరకు ఫారెస్ట్ అధికారులు అయితే చర్యలు అయితే చేపడుతున్నారు. కానీ చిరుతల సంచారం వల్ల తిరుపతి మా పరిసర ప్రాంతాలు అంటే తిరుపతి ఫారెస్ట్ అటవీ ప్రాంతానికి ఆనుకుని ఉన్నటువంటి మంగళము, అలాగే ఈ రా రాజేంద్ర నగరు, అలాగే ఎస్వి ప్రతాప్ నగరు, కరకంబాడి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఈ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర భయాందోళనకైతే గురవుతున్నారు. ముఖ్యంగా చిరుతల సంచారం అంటే ఫారెస్ట్ అధికారుల లెక్కల ప్రకారము తిరుప శేషాచలం అటవీ ప్రాంతంలో దాదాపు ఎనభైకి పైగా చిరుతలు ఉన్నాయని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేశారు. వాటి సంతతి పెరిగిన దానివల్లనే ఆహారం కోసం అవి ఇట్లా జననార్యంలోకి వస్తా ఉన్నాయి, జనసంచారం ప్రాంతంలోకి కుక్కల కోసం వస్తున్నాయని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేశారు. వాటికి ఆహారం లభించడం వల్లే ఇక్కడ ప్రజలు సంచరిస్తున్న ప్రాంతాల్లో కుక్కలు కుక్కలు తిరుగుతూ తాచా కుక్కలు తిరుగుతున్నందువల్లే వాటి కోసం చిరుతలు రాత్రిపూట సంచరిస్తున్నాయని చెప్పేసి స్పష్టం చేశారు. అయితే ఈ వీటిని కట్టడి చేసేందుకు అటు ఫారెస్ట్ అధికారులు కూడా పూర్తి రకాల పూర్తి అన్ని రకాల చర్యలు అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా మొన్నటికి నిన్న ఎస్వి యూనివర్సిటీలోని ఎస్వి యూనివర్సిటీలో ఒక బోన్ ఏర్పాటు చేసి అక్కడ చిరుతను బంధించారు. అలాగే మూడు మూడు నెలల క్రితం వేదిక యూనివర్సిటీలో బోన్ ఏర్పాటు చేసి చిరుతను బంధించారు. అదే కాకుండా ఇదే మంగళం ప్రాంతంలో ఇంకొంచెం ఇప్పుడు మనం చూసినటువంటి ఫారెస్ట్ ఏరియాలోనే మా ఒక బోన్ ఏర్పాటు చేసి నా ఐదు నెలల క్రితం ఇదే ప్రాంతంలో ఒక చిరుతనైతే బంధించారు. ఇలా చిరుతలైతే బంధిస్తూ వాటిని కట్టడి చేస్తూ వస్తున్నారు. కానీ వాటి సంచారం అంటే వాటి వాటి సంతతి పెరగడంతో ఆహారం కోసం అవి సంచరిస్తూ సంచరిస్తున్నాయి. వాటిని కూడా ట్రాప్ కెమెరాల ద్వారా అధికారులు అయితే నిర్ణ నిర్దేశించి వాటి వాటి కదలికలను కదలికలంతా కూడా పసిగడుతున్నారు. పసిగట్టి బోన్లు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వాటిని వాటిని నియంత్రించేందుకైతే చర్యలు చేపడుతున్నారు. అయితే ఉన్న పలంగా ఇలాంటి సంచరిస్తున్నప్పుడు ప్రజలు ఎవరన్నా తాచారు ఎదురు పడితే వాటి మీద దాడి చేస్తుంది అనే భయంతోనే ప్రజలందరూ కూడా ఆ భయంతో ఉన్నారు. ముఖ్యంగా అలిపిరి అలిపిరి నుంచి జూ పార్క్ రోడ్లో కూడా దాదాపు ముగ్గురు మూడు సార్లు యాత్రికుల్ని ప్రయాణికుల మీద అటాక్ చేసినటువంటి ఘటన కూడా ఉంది. అలాగే అలిపిరి నడక మార్గంలో అలిపిరి నుంచి తిరుమలకి వెళ్ళే నడక మార్గంలో కూడా చిరుత భక్తుల మీద దాడి చేసి ఒక ఒకరిని చంద ఒకరిని మృతి చెందినటువంటి ఘటన కూడా ఉంది. ఇలాంటి ఘటనలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని చిరుతలను కంట్ర కంట్రోల్ చేసి కట్టడి చేసేందుకు ఫారెస్ట్ అధికారులు అయితే అన్ని రకాల చర్యలు అయితే చేపడుతున్నారు. అయితే అవి చిరుతలు సంచరించే ప్రాంతంలో అన్ని ప్రాంతాల్లో కూడా బోన్లు ఏర్పాటు చేయడం కష్టసాధ్యం అవుతుంది. కాబట్టి అవి తరచూ సంచరించే ప్రాంతాలను ఐడెంటిఫై చేసి ఆ ప్రాంతాల్లోనే బోన్లు ఏర్పాటు చేసి వాటిని క్యాప్చర్ చేసేందుకు చర్యలు చేపడుతున్నారని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు అయితే పేర్కొంటున్నారు. అయితే చిరుతలను నియంత్రించేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నాము. ప్రజలు కూడా తమ అన్ని విధాల అప్రమత్తంగా ఉండి వాటికి దూరంగా ఉండి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. చిరుతలు సంచరిస్తున్న ప్రాంతాల్లో ప్రజలు దూరంగా ఉండాలి. అందు ఎలాంటి వాటికి ఎదురుపడకుండా ఇబ్బందులు కలగకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలి. తదనుగుణంగా అప్రమత్తంగా ఉంటే వాటి బారిన పడకుండా ఉంటామని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు.
Right
ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా అధికారులు సూచిస్తున్నారు. సాయిదా.
right thank you Ravi Varma.